అవును, ఈ నిజాలు మీరు నమ్మరు, నమ్మలేరు. సెల్ ఫోన్ తయారీలో అగ్రగామి సంస్థ శాంసంగ్ 1938లో ఎండు చేపలు ఎగుమతి చేసే కంపెనీగా ప్రారంభమైంది అంటే మీరు నమ్మరు, నమ్మలేరు. కొన్ని సంవత్సరాల పాటు సెల్ ఫోన్ మార్కెట్ను శాసించిన నోకియా 1865లో టాయిలెట్ పేపర్ తయారు చేయడంతో ప్రారంభమైంది అంటే మీరు నమ్మరు, నమ్మలేరు. టూత్పేస్ట్ తయారీలో అగ్రగామి సంస్థ కోల్గేట్ కంపెనీ 1806లో సబ్బులు, గంజి పౌడరు, కొవ్వొత్తులు తయారు చేయడంతో ప్రారంభమైంది అంటే మీరు నమ్మరు, నమ్మలేరు. ఎలక్ట్రానిక్ రంగ దిగ్గజం ఎల్జీ 1947లో లక్కీ క్రీమ్ పేరుతో ఫేస్ క్రీమ్ తయారీతో తన ప్రస్థానం ప్రారంభించింది అంటే మీరు నమ్మరు, నమ్మలేరు. కానీ ఇవన్నీ కాలం నిరూపించిన వాస్తవాలు. నాయకత్వ స్థాయికి ఎదగాలనుకున్న వాళ్ళు మార్పుకు అనుగుణంగా తీసుకున్న నిర్ణయాలు, అవి సాధించిన విజయాలకు ఇవి నిదర్శనాలు. మనకు మనమే వేసుకున్న సంకెళ్ళను తెంచుకుని విజయంవైపు అడుగు వేయడానికి స్ఫూర్తిని పొందడానికి ఈ క్రింద కనిపిస్తున్న ఎవరు మిమ్మల్ని ఆపేది లింకుపై క్లిక్ చేసి పూర్తిగా చూడండి. All the best.